హరి ఓం ఆదిశంకరాచార్య వాక్యవృత్తి తత్వమసి అనాపన్న వికారా సన్ అయస్కాంతవ దేవయ బుద్ధ దేవయ బుద్ధ్యాదీం చాలాయేత్ ప్రత్యక్ సోహమిత్యవధారయ పొందినటి వికారము కలవాడు అయి ఉండి అయస్కాంతమురో అంతరాత్మైన ఎవరు బుద్ధి మొదలైన వాటిని కదిలించుతాడో అతడే నేను తెలుసుకో జైసే చుంబక్ వికార్కో ప్రాప్త ప్రాప్త నహూయర్ లోహెకో चलायमान करता है वैसे जो प्रत्यगात्मा निर्विकार रहकर बुद्धि आदि को चलाता है वही ही मैं हूँ ऐसा तू निश्चय करो हैव द फर्म कन्विक्शन दैट यू आर वन विद चेंजेस इन द मूव सेल्फ दट मूव द इंटरेक्ट एटसेक्ट्रा लाइक द लोड स्टोन्स मूविंग आयरन ओम शांति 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 ही अरि ही ओम